ఎస్ఐట్ న్యూస్ కి స్వాగతం కుత్బిలాపూర్ దుండిగాల మున్సిపల్ పార్టీలోని బౌరంపేటలో ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఘనంగా దసరా బతుకమ్మ సంబరాలు నిర్వహిస్తున్నారు బతుకమ్మ ప్రత్యేకత గురించి విద్యార్థులు మాట్లాడుతూ తెలంగాణ అంటే బతుకమ్మ బతుకమ్మ అంటే తెలంగాణ బతుకమ్మ సాంప్రదాయం ప్రతిబింబించి బతుకమ్మ నిర్వహించారు ఇక ఏ రోజు ఏ బతుకమ్మ చేస్తారో వాటి ప్రత్యేకత గురించి విద్యార్థులు వివరించడం జరిగింది విద్యార్థులను పలు పువ్వులతో బతుకమ్మను పేర్చుకుని ప్రసాదాలు తీసుకుని రావడం జరిగింది ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపల్ గౌరీ సర్కార్ హెచ్ఎంలు షర్మిల రైనాభట్ ఉపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థుల Smart, my dear friends, today we all have gathered here for the Mathgumba and the Shira festival celebration. Now my friends are, now my friends are here. Hello no, boys. That, keep it. You can go. Keep it. go. Who completed go? you second move. Pick. Do namaste and move it. Join your hands as you keep it move. Join your hands as you keep it. Yeah, move. Yeah, move. Once you join your hands, move, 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 done, move. Però que go? అధ్యాయులకు ఇంకా నాతోటి విద్యార్థిని విద్యార్థులకు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు ఇప్పుడు మేమందరం బతుకమ్మ పండుగ గురించి చెప్పబోతున్నాము బతుక బతుకమ్మ పండుగను తెలంగాణ రాష్ట్రంలో ఆ మాస శుద్ధ పాఠ్యమును శుద్ధ పాఠ్యమును ఈ బతుకమ్మ దసరాకి రెండు రోజుల ముందు వస్తుంది తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తరువాత బతుకమ్మను రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్నారు ఒక రాగి పళ్ళంలో వలయాకారంగా రంగురంగు పువ్వులను మార్చుకుంటూ త్రికోణాకారంలో పేరుస్తూ బతుకమ్మను తయారు చేస్తాము బతుకమ్మ తయారీకి గునుగు గుమ్మడి బంతి చామంతి ఏడు పువ్వులను ఉపయోగిస్తాము బతుకమ్మ చుట్టూ చప్పట్లు చరుస్తూ వలయంగా తిరుగుతూ పాటలు పాడుతాము బతుకమ్మ బతుకమ్మ భూయాలో అని సాగే ఈ పాటలో మహిళలు తమ కష్ట సఖాలు ప్రేమ స్నేహం బంధుత్వం ఆప్యాయతలు భక్తి భయం వంటివి ఉంటాయి తెలంగాణ రాష్ట్రం వచ్చాక ఈ పండుగ రోజుకు ఒక పేరుతో తొమ్మిది రోజుల పాటు